Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. slbc అదే srisailam ఎడమగట్టు కాలువ కింద సొరంగం కుప్పకూలడం, 8 మంది అక్కడ చిక్కుకోవడం వంటి విషయాలు తెలిసిందే. అలా 14వ కిలోమీటర్ దగ్గర లోపల అంతర్భాగంలో సొరంగంలో చిక్కుకున్న 8 మందిని రక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సర్వశక్తులు ధారపోస్తుంది. అక్కడ ఒక రకంగా రిస్కీ ఆపరేషన్ నిర్వహిస్తున్నట్లు సమాచారం. ఎందుకంటే కష్టసాధ్యమైన పని, లోపల బురద నీళ్లు, అంతా చీకటి. 14 కిలోమీటర్ల లోపల ఉన్న వాళ్ళని రక్షించడం అంతే అంత ఈజీ కాదు. కానీ సహాయక బృందాలు ఖచ్చితంగా పనిచేస్తున్నాయి, లోపలికి వెళుతున్నాయి. వాళ్ళని పేర్లు పెట్టి మళ్ళీ పిలిచే విజువల్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి. ఒకసారి ఆ విజువల్స్ చూద్దాం.
मनोज, मनोज, श्रीनिवास द्विवेदी।
విషయం తెలిసిన వెంటనే రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి తదితర అధికార గణం అక్కడికి చేరుకుంది. సహాయక కార్యక్రమాలను వీళ్ళంతా పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యమంత్రి revanthreddy కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధాని మోదీ కూడా ముఖ్యమంత్రికి ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నట్లు సమాచారం. అటు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత rahulgandhi కూడా revanthreddyకి ఫోన్ చేసి ఇక్కడ ఏం జరిగింది, ఎలాంటి సహాయక కార్యక్రమాలు చేపడుతున్నారన్న విషయం తెలుసుకునే ప్రయత్నం చేశారు. అయితే slbc tunnel దగ్గర రిస్కీ ఆపరేషన్ కొనసాగుతోంది. అధికారులు సర్వశక్తులు ధారపోస్తున్నారు. లోపల చిక్కుకున్న 8 మందిని కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నారు. అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి వారిని కాపాడేందుకు అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తోంది. వాళ్ళందరూ సురక్షితంగా బయటికి రావాలని ఆశిద్దాం.